శ్రీ పంచలింగ జ్యోతిస్వరూప మల్లికార్జున స్వామి వారు కనుపూరు గ్రామంలో వెలిసి ఉన్నారు. ఈ క్షేత్రం యొక్క విశిష్టత చాలామంది తెలియదండి. ఇది మన రాజమండ్రికి 30 కిలోమీటర్ల దూరంలో, కోరుకొండకి 10 కిలోమీటర్ల దూరంలో ఉందండి. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే స్వామివారు పంచలింగాలు అంటే 5 లింగాలు ఒకటే రాతిలో ఇమిడి ఉంటాయండి. ఇది ఎక్కడ మనకి ఈ టైప్ ఆఫ్ లింగం ఎక్కడ దొరకదండి మనకి. కావున ఇది స్పెషల్ ఇక్కడ ఈ యొక్క టెంపుల్కి. కావున ఇక్కడ మనకి ఇది కాకుండా ప్రతి సంవత్సరం కూడా మనం ఇక్కడ ఫస్ట్ రోజున ఒక 10,000 మందికి అన్నదాన భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అది కాకుండా ఈ సంవత్సరం మన ప్రత్యేకత ఏంటంటే మహాకుంభాభిషేకం ఒక మల్లెపల్లి రాజుగారు మహాకుంభాభిషేకం చేస్తున్నారండి. కుమార్ గారు అని చెప్పేసి ఒక పెద్ద భక్తుడైన ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇక్కడ ఈ యొక్క పెద్దగా ఇక్కడ కార్యక్రమం చేయిస్తున్నారండి. ఇప్పటి వరకు ఎవరు కూడా ఇక్కడ 60 సంవత్సరాలు సుమారు అవుతుంది మనకి ఈ యొక్క క్షేత్రం ఏర్పడి, ఇప్పటి వరకు ఇలాంటి కార్యక్రమం ఇప్పుడు జరగలేదండి. ఈ సంవత్సరం మన కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ యొక్క కార్యక్రమం జరుగుతుందండి. అది కాకుండా ఇంత దొరబాబు చెప్పినట్టు మనకి ఇంచుమించు 9 కోట్లతో మన డిపిఆర్కి ఏర్పాటు జరుగుతుంది మన బత్తుల బలరామకృష్ణ గారు. అది ఏర్పాటు చేసిన తర్వాత మన క్షేత్రానికి మన చిన్న శ్రీశైలం తరహాలో ఒక పెద్ద క్షేత్రంగా ఇక్కడ అవతరించబోతుందని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ యొక్క జ్యోతి రూపంలో దేవుడు జ్యోతి రూపంలో ఆ రోజున శివరాత్రి 5 రోజులు ఒక రోజు జ్యోతి రూపంలో దర్శనమిచ్చి మనందరికీ ప్రత్యక్షం అవుతారండి. కావున భక్తులందరూ కూడా రాజమండ్రి చుట్టుపక్కల గ్రామాలే కాకుండా రాష్ట్రంలో నలుమూల నుంచి కూడా ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించి మీ యొక్క కోరికలు నెరవేర్చుకొని స్వామివారి ఆశీర్వాదం పొందాలని మరీ మరీ కోరుతున్నామండి. ఓం నమః శివాయ.
శివాయ.
వదిలేక తమ్ముడు.
సమస్త సమ్మంగళాని భవంతు. శ్రీ గురుభ్యో నమః. స్వయంభూ శ్రీ జ్యోతిర్గిరి శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి పంచముఖేశ్వరుడు అయినటువంటి ఈ జ్యోతిర్గిరిపై వెలసి ఉన్నటువంటి శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి విశిష్టత అంటే 1962లో ఈ కనుపూరు గ్రామం, కోరుకొండ మండలం కనుపూరు గ్రామంలో ఈ గిరిపైన స్వామి నేను ఉన్నాను అని చెప్పేసి ఈ కనుపూరు పురజనులకు కొంతమంది పెద్దలకు కలలో కనిపించి నాకు ఈ గుడిపైన ఆలయాన్ని నిర్మించమని చెప్పేసి చెప్పగా, అప్పుడు మద్దూరి సత్యనారాయణమూర్తి గారు అనేటువంటి సంపన్న రైతు ఆయన ఆధ్వర్యంలో కొంతమంది గ్రామ పెద్దలు, అప్పట్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కూడి ఈ గిరిపైన స్వామికి ఆలయాన్ని నిర్మించి, అలాగే అక్కడికి వెళ్ళడానికి మెట్ల మార్గాన్ని నిర్మించినారు. అప్పటి నుండి ఇప్పటి వరకు అంటే 63 సంవత్సరాలు, 7వ దశాబ్దం జరుగుతుంది. ఇన్ని సంవత్సరాలు కూడా స్వామివారికి అత్యంత వైభవోపేతంగా సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, తీర్థ మహోత్సవాలు కానీ అఖండ అఖండ జ్యోతి ఈ గిరిపైనటువంటి విశిష్టత ఏంటంటే, ముఖ్యంగా శివరాత్రి నుండి 5 రోజుల్లో ఏదో ఒక రోజు స్వామివారు ఆ యొక్క భ్రమరాంబిక మాత జ్యోతి రూపంలో అందరికీ కూడా కనిపించి కనువిందు చేస్తుంది. కాక స్వామివారికి ఈరోజు అంటే ఈరోజు ఏకాదశి సోమవారం, ఈ రోజున స్వామివారికి అత్యంత వైభవోపేతంగా కళ్యాణ మహోత్సవం జరుగుతున్నది. కావున భక్తజనులందరూ కూడా వచ్చి స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని కనులారా తిలకించి స్వామివారి కృపకు పాత్రులవుతారని ఆశిస్తున్నాను. అలాగే స్వామివారి కొండపైన ఒక పిల్లల మర్రి చెట్టు అని చెప్పేసి ఒక చెట్టు ఉంది. ఎవరైనా సరే పిల్లలు లేని వారు కానీ, ఇంకా వేరే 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 కష్టాలతో ఉన్నవారు కానీ ఆ చెట్టు దగ్గరికి వచ్చి ఒక్కసారి ఆ చెట్టుకు దండం పెట్టుకుని ఆ ప్రదర్శన చేస్తే వారికి ఉన్నటువంటి కష్టములన్నీ కూడా తొలగిపోయి మంచిగా మంచి జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ యొక్క 26/2/2025 తారీఖున జరిగేటువంటి మహాశివరాత్రి ఉత్సవానికి ఆ రోజు భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి తీర్థప్రసాదములు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.